767, 767, 751, 767, 751. క్రైస్తవ జీవితము సౌభాగ్య జీవితం. క్రైస్తవ జీవితం సౌభాగ్య
జీవితం
ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం.
క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం.
కష్టములు వచ్చినా నష్టములు వచ్చినా, కష్టములు వచ్చినా నష్టములు వచ్చినా యేసు ప్రభువే నా సహకారి. యేసు ప్రభువే నా సహకారి. క్రైస్తవ జీవితం
సౌభాగ్య జీవితం
ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం.
క్రైస్తవ జీవితం
సౌభాగ్య
జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం.
ఈ లోక ఘనత నన్ను విడచినన్, లోకస్తులెల్లరూ నన్ను విడచినన్, ఈ లోక ఘనత
నన్ను విడచినన్, లోకస్తులెల్లరూ నన్ను విడచినన్,
నా సహోదరులు నన్ను విడచినన్,
నా సహోదరులు
నన్ను విడచినన్, యోసేపు దేవుడే నా సహకారి.
యేసు దేవుడే నా సహకారి.
క్రైస్తవ జీవితం
సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు
ఎంతో ఆనందం. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. అంధకారంబు భువిన వరించిన రాజులు గనులు శత్రువులైనను, అంధకారంబు భువినావరించిన
రాజులు ఘనులు శత్రువులైనను
అగ్నిగుండములో సింహపు గుహలో, అగ్నిగుండములో సింహపు గుహలో దానియేలు దేవుడే నా సహకారి.
దానియేలు దేవుడే నా సహకారి.
క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం.
క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం.
బోర శబ్దంబు మ్రోగెడి వేళ శ్రమలొందిన నా ప్రభుని చూసెదన్. బోర శబ్దంబు
మ్రోగెడి వేళ శ్రమలొందిన ప్రభుని చూసెదన్.
ఏనాడు ఎప్పుడో నీవు వచ్చేదావు, ఏనాడు
ఎప్పుడో
నీవు వచ్చేదావు, ఆనాటి వరకు నే కనిపెట్టెదన్.
ఆనాటి వరకు నే కనిపెట్టెదన్.
క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం.
క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం.
కష్టములు వచ్చినా నష్టములు వచ్చినా, కష్టములు వచ్చినా నష్టములు వచ్చినా యేసు ప్రభువే నా సహకారి. యేసు ప్రభువే నా సహకారి. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. క్రైస్తవ
జీవితం
సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం.
చివరి ప్రార్థన చేస్తాము. సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన నామము కలిగిన తండ్రి, మీ ప్రేమ కుమారుడు మా రక్షకుడైన యేసు ప్రభు వారి యొక్క ప్రశస్తమైన నామములో మరోసారి దేవా ఈ మధ్యాహ్నకాల సమయమందు బల్లయొద్ద సాగిలపడి నా మా హృదయపూర్వకమైన వందనస్తుతులు దయగల తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము. ఈనాటి ప్రియమైన తండ్రి ఆరాధనలో చేరువచ్చిన నీ యొక్క బిడ్డలందరిని బట్టి స్తోత్రాలయ్యా. దేవా మరి అందరూ సాధ్యమైనంత వరకు రాగలిగినందుకు కొరకే స్తోత్రాలు. మరి చేరువచ్చిన వారందరూ కూడా నిన్ను సేవించుటకు నువ్వు చూపిన ప్రేమ కొరకు హృదయపూర్వకమైన స్తోత్రాలు. ఎవరైతే మరి ఈ దినము రాలేకపోయినారో అటు వారిని జ్ఞాపం చేసుకొని నిశ్చితమైతే మరొక ప్రభు దినములో వారిని కూడా నడిపించండి. ప్రభువా, నీ బిడ్డలు నిన్ను సేవించి తిరిగి ప్రియమైన తండ్రి వారి వారి నివాసాలకి వారు పయనమై వెలుచుంటుండగా దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి చేతి పనులు, ఉద్యోగ వ్యాపారాలు, దయగల తండ్రి వారి యొక్క పాడి పంట, వారి బిడలను దయగల తండ్రి నీ మందిరం యొక్క సమృద్ధి చేత మీరు దీవించి మీ ఆశీర్వాదాలతో పంపమని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామములోనే స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును కూడి చేరవచ్చిన మనందరికీ సకల పరిశుద్ధులకును సదాకాలము తోడేయుడు నడిపించునుగాక. ఆమేన్. Praise lord. Praise.